Hello friends, welcome back to my channel. ఏంటా అని చూస్తున్నారా? బేగంబజార్ షాపింగ్ చేశానండి. బేగం బజార్లో షాపింగ్ అంటే చాలా తక్కువ ప్రైజు, అలాగే క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఎప్పుడు Madina wholesale shop saris, dresses, blouses అంటూ చూపిస్తూ ఉంటాను. ఈసారి వచ్చేసి బేగం బజార్లో నేను తీసుకున్న స్టీల్ సామాన్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. అంతా బాగున్నాయి, ప్రైస్ కూడా తక్కువే అండి. నేను ఏమేమి తీసుకున్నానో అనేది వీడియో మొత్తం చూపిస్తాను. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరు చూసినా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు వీడియోలో చెప్పాను, బేగం బజార్లో స్టిచ్చింగ్ సంబంధించినవి మనకి కుందన్స్ కానీ బ్లౌజెస్కి మోడల్ చేయడానికి అవన్నీ చూపించాను, వీడియో పెట్టాను నేను అంతకుముందు. అవే కాదండి, మనకి ఏం కావాలన్నా దొరుకుతుంది, చాలా తక్కువ ప్రైస్ అని చెప్పాను కదా వీడియోలో. ఇక్కడ వచ్చేసి నేను సెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను తీసుకున్నదైతే ఈ సెట్ వచ్చేసి 5500 అయిపోయింది. అలాగే దీనికి పైన ప్లేట్ అనమాట, అంటే డక్కన్ అనమాట, చాలా బాగుంది. అది నేను సపరేట్గా తీసుకున్నాను. క్వాలిటీ అంటే చాలా బాగుందనమాట, అంతా బాగుందనమాట. ఇవైతే నాకు కాదండి, నేనైతే తీసుకోలేదు వీటిని. అసలు నేను వెళ్ళింది షాపింగ్కి ఇవి తీసుకుందామని వెళ్ళాను అనమాట. వీటితో పాటు నేను కూడా తీసేసుకున్నాను, నాకు కూడా కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇవండి, ఇవి మూతలు అనమాట. దీనికి చాలా బాగున్నాయి, స్టీల్ అనమాట, చాలా బరువుగా ఉందన్నమాట, మందంగా ఉంది ఆ ప్లేట్ వచ్చేసి. ఇవి కూడా చాలా బరువు ఉన్నాయి, క్వాలిటీ అంత బాగున్నాయి అనమాట. ఇవి మొత్తం కూడా 5500 అయిపోయింది.
నేను వెళ్ళింది ఇవి తీసుకుందామని వెళ్ళాను వీటికి.
ఇక్కడ నేను నేమ్ కూడా రాపిచ్చేసాను. దీంతో పాటు నాకు కూడా కొనిచ్చేసారనమాట మా హీరో. సో నేను అనుకోలేదనమాట నాకు కూడా కొనిస్తారని, నేను అస్సలు అనుకోలేదు. నేను కూడా తీసేసుకున్నాను. నేను కూడా ఒక 5000 ఎబోనే పెట్టేస్తాను అనమాట నాకు కావాల్సిన సామాన్లన్నీ కూడా. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి. నేను తీసుకున్నవి ఇవేనండి. ఇవి వచ్చేసి నా సామాన్ అనమాట. అంత బాగున్నాయి, నేను ఇష్టంగా తీసుకున్నాను, చాలా ఇష్టపడి తీసుకున్నాను అనమాట. చాలా మందంగా ఉంది, అంటే క్వాలిటీ చాలా బాగుంది. దీని ప్రైస్ చూపిస్తున్నాను చూడండి ఎంత ఉందో.
ఇక్కడ
1590 రూపాయలు, అంటే 1600 వేసుకోండి. ఆ ఒకటి అంటే అది చికెన్ ఫ్రై చేయడానికి అని తీసుకున్నాను. ఇది వచ్చేసి దీనికి పైన ఇలా డిష్ లాగా డక్కన్ ఇచ్చేసారనమాట. ఈ రెండు కూడా చాలా బరువు ఉన్నాయి. ఆ కడాయి వచ్చేసి ఇది వచ్చేసి చాలా బరువు ఉందన్నమాట. ప్రైస్ కూడా అలాగే ఉంది, క్వాలిటీ అంతా బాగుంది. నాకైతే సూపర్గా నచ్చేసింది. ఇవి నేను కావాలని అయితే తీసుకున్నాను. వెళ్ళాను కదా ఏదో ఒకటి తీసుకోవాలి అన్నట్లుగా నేను ఇవి తీసేసుకున్నాను అనమాట. నాకు అంత బాగా నచ్చేసింది. దీని ప్రైస్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసేయండి దీని ప్రైసు చూసారు కదా ఎంత ఉందో, 2890 రూపాయలు ఉంది. అలాగే ఇంకేమేమి తీసుకున్నానో అనేది చూడండి.
ఇక్కడ మా పాపకి బాబుకి ఇద్దరికి లంచ్ బాక్స్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటి 300 రూపీస్ అనమాట. 600 అయిపోయినాయి ఆ రెండు బాక్సులకి. పైన కర్రీ వేయడానికి చాలా బాగుంది. స్టీల్ కదా, అది చాలా మందంగా ఉందన్నమాట. లోపల వెయిట్ అనేది ఉంది. నాకైతే సూపర్గా నచ్చేసింది. ఇది వచ్చేసి మనం అన్నీ తీసుకున్న తర్వాత నేను అక్కడ వచ్చేసి ఫస్ట్లో చూపించిన 5500, ఇక్కడ 5500 అయిపోయింది కాబట్టి అది అనేది నాకు ఫ్రీ ఇచ్చారన్నమాట. ఇందాక చూపించింది పైన గ్లాస్ ఉంది. ఇవి వచ్చేసి కర్రీకి తీసుకున్నాను అనమాట. ఇంకా చిన్న బాక్స్ ఒకటి, అలా అన్నీ తీసేసుకున్నాను అనమాట. నాకు కావాల్సినవన్నీ ఫ్రీ. అంత ఇవి మొత్తం తీసుకోవడానికే నాకు 11,000 పట్టింది కాబట్టి ఇది ఒకటి ఫ్రీ ఇచ్చారనమాట. ఈ బాక్స్ అనేది ఫ్రీగా ఇచ్చారు. పైన గ్లాస్ ఉందనమాట దీనికి, బాగుంది, చాలా బాగుంది. అదొక్కటే ఫ్రీగా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి స్పూన్స్ అనమాట, సెట్ అని ఇచ్చారు. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ప్లేట్స్ అనమాట, చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే నచ్చేసినాయి అనమాట. బేగం బజార్లో స్టీల్ సామాన్ తీసుకోవడం అంటే ఫస్ట్ టైం అనమాట. నేనైతే కనుక నేను ఎప్పుడు తీసుకున్న మదీనా హోల్సేల్లో బట్టలు, ఇక్కడ వచ్చేసి బేగం బజార్లో స్టిచ్చింగ్ సంబంధించిన బ్లౌజెస్ డిజైన్ చేయడానికి మాత్రమే తీసుకున్నాను. కానీ స్టీల్ సామాన్ నేను ఎప్పుడూ తీసుకోలేదన్నమాట. ఫస్ట్ టైం తీసుకున్నాను. బాగున్నాయి, నాకైతే చాలా నచ్చింది. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే కనుక క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కటి చాలా మందంగా ఉన్నాయన్నమాట, అంత బాగున్నాయి అన్నమాట. పల్చగా అనేది ఏదొకటి లేదన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you so much.
ఇక్కడ ప్రతి ఒక్క దానిపైన నేమ్ అయితే పెట్టేశారనమాట. నేను చేయించుకున్నాను అలాగా, ప్రతి దానికి నేమ్ పెట్టండి అని చేయించుకున్నాను. బాగుంది. అలా పెట్టించుకుంటే మనకి ఎక్కడికి పోకుండా ఉంటాయి, ఎవరు దొబ్బేయకుండా ఉంటాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి. Thank you so much ప్రతి ఒక్కరికి.